ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు గుర్రాలు ఏనుగులు యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
దాంతో చెంచిరెడ్డి కాస్త బాధతో నిండిన ముఖంతో, ఇక్కడున్నవారు నన్ను క్షమించండి, ఈ కార్యక్రమం ఇంతటితో ఆపేస్తున్నాను. నా కూతురి ప్రేమకు ఈ అబ్బాయి కృష్ణకు జాతకాలు కలవలేదు. కాబట్టి ఇక ఈ నిశ్చితార్థం జరగదు. దయచేసి అందరూ నన్ను క్షమించండి అని చేతులు జోడించాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న లక్ష్మీనారాయణ కృష్ణలు చెంచిరెడ్డిని చుట్టుముట్టి, ఇంతదాకా రమ్మని ఇప్పుడు ఈ పెళ్లి జరగదని చెప్తారా? మీరెక్కడి మనిషండి? ఇదేదో ముందే చెప్పుంటే మేము ఇంతవరకు వచ్చేవాళ్లమే కాదు అని ఒకరి తర్వాత ఒకరు అతన్ని ప్రశ్నిస్తూనే ఉండటంతో చెంచిరెడ్డి వారిని ఒక్క క్షణం ప్రశాంతంగా ఉండమని చెప్పాడు. చూడండి, నేను మీ అబ్బాయికి ముందే చెప్పాను, జాతకాలు కలిస్తేనే ఈ పెళ్లి జరుగుతుందని. కృష్ణ ఇంతకుముందు చెప్పిన పుట్టిన తేదీ వివరాలు మా అమ్మాయికి చక్కగా సరిపోతాయి. కానీ లక్ష్మిగారు చెప్పిన వివరాలు కృష్ణ పుట్టినరోజుకు సరిగ్గా సరిపోయాయి. ఆ రోజు సోమవారం, పౌర్ణమి, చంద్రగ్రహణం కూడా. అంటే ఆమె చెప్పిన వివరాలు నిజమే అని నమ్ముతున్నాను అని చెంచిరెడ్డి అంటున్నప్పుడు, అయితే నేను చెప్పిన వివరాలే కరెక్ట్ అన్నమాట, చూసారా అంటూ బంధువులామెను చూసి కాస్త విజయగర్వంతో నవ్వింది. అంతలోనే తను చెప్పిన ఈ కారణాల వల్లే తన కొడుక్కి నచ్చిన అమ్మాయి దూరమవుతుందని గుర్తుకొచ్చిందేమో, వెంటనే మళ్లీ ఆమె ముఖంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అప్పటికే కృష్ణ నారాయణలు అంతా నీవల్లే అన్నట్టు ఆమె వైపే చూస్తూ ఉండటంతో ఆమె ముఖం మరింత చిన్నబోయింది. అంటే ఇప్పుడేంటంకుల్, నా జాతకంలో ఏం సమస్య ఉందని మీరు మా పెళ్లికి ఒప్పుకోవడం లేదు అని కృష్ణ చెంచిరెడ్డిని అడిగాడు. చూడు బాబు, నీకు ముందే చెప్పాను జాతకాలు కలిస్తేనే పెళ్లి అని. ఇప్పుడు జాతకాలు కలవడం లేదంటున్నా కదా, ఈ విషయం ఇంతటితో వదిలే అని చెంచిరెడ్డి అన్నాడు. ఇలా అర్ధాంతరంగా నిశ్చితార్థం నిలిచిపోతే రేపు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా సంకోచపడొచ్చు. చూస్తుంటే అబ్బాయి మంచివాడిలాగే ఉన్నాడు, ఈ పెళ్లి జరిపించు అని చెంచిరెడ్డికి వాళ్ల బంధువుల వాళ్లు కూడా నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. కాని చెంచిరెడ్డి మాత్రం, ఈ రోజుల్లో పీటల మీద పెళ్లిళ్లే ఆగిపోతున్నాయి, అలా అని వాళ్లకు మళ్లీ పెళ్ళవటం లేదా? అయినా నా కూతురుకేంటండి బంగారం, ఎవరైనా కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకుంటారు అని మొండిగా వాదించడం మొదలుపెట్టాడు. కొంతసేపు ఓపిగ్గా ఎదురుచూసిన కృష్ణ చెంచిరెడ్డి ఎంతసేపటికి ఎవ్వరు చెప్పినా సానుకూలంగా స్పందించకపోయేసరికి కోపం వచ్చి, ఇందాకట్నుంచి చూస్తున్నాను, ఎవరండి మీకు మా జాతకాలు కలవ్వని చెప్పింది అని కృష్ణ చెంచిరెడ్డిని కోపంగా అడిగాడు.
మూలాశంకర శాస్త్రి అని మా గురువుగారు అని వినయంగా అన్నాడు చెంచిరెడ్డి. ఆ మాట కృష్ణకు సరిగ్గా వినపడలేదేమో. మూల శంకానా, అదేం పేరు అనే మాట పూర్తవకనే గురువుగారు పక్కనున్న శిష్యుడొకడు, ఓయ్ మూలశంక కాదు, మూలా శంకరశాస్త్రి. ఆయనకు మూలా నక్షత్రమంటే చాలా ఇష్టం. అందుకే శంకరశాస్త్రి అనే ఆయన పేరుకు ముందు మూలా నక్షత్రాన్ని తగిలించుకున్నాడు అని చెప్పిన మాటకు గురువుగారు కూడా ఒక క్షణం ఉలిక్కిపడి స్థిమితపడ్డాడు. ఆయనకు ఏదిష్టం వస్తే అది తగిలించుకోమను, ఎవడొద్దన్నాడు? కాని జాతకాలు కలవ్వనే నెపంతో ఇలా ఇద్దరు మనుషుల మనసులను విడదీసే అధికారం ఆయనకెవరిచ్చారండి అని కృష్ణ సూటిగా ప్రశ్నించడంతో గురువుగారు కలగజేసుకుని, చూడు నాయనా, కలపడానికి విడదీయడానికి మనమెవరం? ఎవరికి ఏది దక్కాలనుంటే అదే దక్కుతుంది. నలుగురిలో ఈ విషయం చెప్పకూడదనుకున్నాను, కాని నువ్వే నా నోటి నుండి చెప్పించేలా చేస్తున్నావు. నీకు ఆ అమ్మాయి ప్రేమకు పెళ్లి జరిగితే జాతకరీత్యా నీకు మరో వివాహం జరిగి తీరుతుంది అని జ్యోతిషశాస్త్రం చెబుతుంది. అందుకే ఆమె నీకు సరైన జోడి కాదని నేననుకుంటున్నాను అన్నాడు. ఏంటండి తొక్కలో జ్యోతిష్యం? ఇందాకట్నుండి పెద్దల మాట విందామని నాకు నచ్చకపోయినా పెద్దల అభిప్రాయాలు కాదనకూడదని ఈ జాతకాలను ఇప్పటివరకు భరించాను. ఇక నా వల్ల కాదు. ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేసే ముందు కలవాల్సింది వారి మనసులండి, జాతకాలు కాదు. మా ఇద్దరి మనసులు కలిశాయి, ఒకరినొకరం అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ఈ జాతకాలు కలవ్వనే నెపంతో మమ్మల్ని ఇలా దూరం చేయాలని చూస్తే నేను ఎవ్వర్ని వదలను, జాగ్రత్త అని ఒకింత ఆవేశంగా కృష్ణ ఊగిపోయాడు. అంటే ఇన్నాళ్లు జాతకాలంటే నమ్మకమున్నట్టు నటించావన్నమాట. అంటే పెద్దల్ని గౌరవించడం కూడా ఒక నటనే అని ఇప్పుడు నీ మాటల్ని బట్టి తెలుస్తుంది. నీ అసలు స్వరూపం ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. నీలాంటి వాడికి మా అమ్మాయినివ్వటం నాకిష్టం లేదు. ఇక మీరు దయచేస్తే మంచిది అని చెంచిరెడ్డి అనటంతో కృష్ణ తన ఆవేశం అణుచుకోలేక, జాతకాల పిచ్చితో నువ్వే నీ కూతురి జీవితాన్ని నాశనం చేస్తున్నావు. నీలాంటి వాడి దగ్గర కన్నా ప్రేమ నా దగ్గర ఉండటమే మంచిది అని చెప్పి ప్రేమ వైపు చూసి, ప్రేమ, ఇలా మనుషుల కన్నా మూఢనమ్మకాలకు విలువిచ్చే మీ నాన్న వల్ల మన పెళ్లి జరుగుతుందని నేననుకోవడం లేదు. రా, నాతో వచ్చేయ్, నిన్ను పెళ్లి చేసుకొని హాయిగా చూసుకుంటాను అని ప్రేమ వైపు చెయ్యి చాపాడు. తన చెయ్యి అందుకొని ప్రేమ తన తండ్రిని వదిలి తనతో వస్తుందని కృష్ణ ఊహించాడు. కాని అక్కడలా జరగలేదు. ప్రేమ మౌనంగా వెళ్లి తన తండ్రి వెనుకే నిలబడిపోయింది. తన వాలకం చూస్తుంటే తాను చెంచిరెడ్డిని వదిలివచ్చేలా లేదు. తను నా కూతురు, నువ్వు పిలవగానే నీ వెంట వచ్చేస్తుందని ఎలా అనుకున్నావు అని చెంచిరెడ్డి ఒకింత గర్వంగా అన్నాడు. అది చూసి కృష్ణకు మరింత బాధ పెరిగిపోయింది. తన కళ్లల్లో నీళ్లు రాలేదు. అంతే, ఏడుపు ముఖంతోనే అక్కడ్నుంచి ఉక్రోషంతో కదిలిపోయాడు కృష్ణ.
కృష్ణను ఎవరో ఊపి లేపడంతో ఉలిక్కిపడి లేచాడు. ఎదురుగా శంకర్రావు, సార్ ఏమిటి సార్, ఎప్పుడు లేంది మిట్ట మధ్యాహ్నం ఇలా నిద్రపోయారు అన్నాడు. అయ్యో అలా ఏం లేదు శంకర్రావు గారు, ఈ కుర్చీలో కూర్చోగానే ఎందుకో అలా నిద్రొచ్చేసింది అన్నాడు కృష్ణ కుర్చీ మీద నుంచి లేచి ఒళ్ళు విరుచుకుంటూ. బహుశా మేడం గారు లేనందుకు డిప్రెషన్లో ఉన్నారేమో అని నవ్వేశాడు శంకర్రావు. శంకర్రావు అలా నవ్వటం చూసి కృష్ణకు కాస్త వింతగా అనిపించింది. నా నిశ్చితార్థం ఆగిపోయి నేను బాధపడుతుంటే వీడు నవ్వుతాడేంటి అని మనసులో అనుకుని ఆ రోజు సాయంత్రం వరకు డైరీలో యంత్రం బిగించే పనిలో మునిగిపోయి ఆ పని పూర్తవగానే కృష్ణ ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే అక్కడ చెంచిరెడ్డి, పొద్దున్నే తిట్టి పంపేసిన అమ్మాయి, మరొక అబ్బాయి ఇంటి దగ్గర ఉన్నారు. ఆ అమ్మాయిని చూడగానే పగలంతా పని ఎక్కువుండి అలసిపోయి వచ్చిన కృష్ణకు కోపం ఇంకా పెరిగిపోయింది. ఏమిటమ్మాయి మళ్ళీ ఎందుకొచ్చావు నువ్వు? నీకు పొద్దున్నే చెప్పానుగా, ఎందుకు నన్ను పదే పదే విసిగిస్తున్నావు? నువ్వెవరో నాకు తెలీదు అని కృష్ణ కోపంగా అన్నాడు. దాంతో రాధ కన్నీరు తుడుచుకుంటూ, అదేంటండి, తొమ్మిదేళ్లు కాపురానికి ఏడేళ్ల కొడుకును సాక్షిగా పెట్టుకుని ఇప్పుడు నేనెవరో తెలీదంటారేంటండి? నేను నీ రాధని అంది. దాంతో కృష్ణ మరింత కోపంగా, మళ్ళీ అదే మాట్లాడతావేంటి? నువ్వు చూడ్డానికి నా ప్రేమలా ఉన్నావు, కాని నువ్వు ప్రేమవి కాదని పొద్దున్నే చెప్పాను కదా. ఈసారి నాకు కోపం వచ్చిందంటే మనిషిని కాదు, మర్యాదగా ముందిక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు. అప్పుడు చెంచిరెడ్డి ముందుకు వచ్చి విషాదంతో ఉన్న గొంతుకతో, చూడండి అల్లుడు గారు, నా మీద ఏదైనా కోపం ఉంటే నా మీదే చూపించండి, అంతేకాని నా కూతురికి అన్యాయం చేయకండి అన్నాడు. అవునంకుల్, తప్పంతా మీరే చేశారు అన్నాడు కృష్ణ. అమ్మాయిని రెండు రోజులని చెప్పి మూడు రోజులు భద్రాచలం టూర్కి తీసుకుని వెళ్ళాను. ఈ మాత్రానికే మా అమ్మాయి ఎవరో నాకు తెలియదనడం ఏం బాగోలేదు. నా తప్పుకు కావాలంటే నన్ను శిక్షించండి, అంతేకాని మా అమ్మాయికి అన్యాయం చేయకండి అంటూ అతన్ని పట్టుకున్న సాయి శ్రీకాంత్ వదిలితే వెళ్ళి కృష్ణ కాళ్ల మీద పడిపోయేలా ఉన్నాడు చెంచిరెడ్డి. ఇప్పుడు అర్థమైంది చెంచిరెడ్డి గారు, మీ అమ్మాయిలాగే ఉన్న ఈవిడ్ని తీసుకొచ్చి నాకంటగట్టి ప్రేమను నాకు దూరం చేయాలని ప్లాన్ వేస్తున్నారు కదా మీరు. చూడండి, మీరేం చేసినా నా ప్రేమను నేను వదలను. ఇక మీరు మీ డ్రామాలాపి వెళ్ళొచ్చు అన్నాడు కృష్ణ. చెంచిరెడ్డి మాటలు అతడు వినే స్థితిలో లేడనుకొని సాయి శ్రీకాంత్, ఏంటి బావా నువ్వు మరీను, ఆట పట్టించడానికి కూడా ఒక హద్దుంటుంది. ఎప్పుడూ లేనిది నువ్వు ఇలా మారిపోయావేంటి? అసలేమైంది నీకు అన్నాడు. ఆట పట్టించడానికి నువ్వేమైనా నా బామ్మర్దివా? ఇంతకీ నువ్వెవడ్రా అని అడిగాడు కృష్ణ.
దాంతో శ్రీకాంత్ ఆశ్చర్యంగా ముఖం పెట్టి, అదేంటి బావా అలా అంటావ్? నన్నే మర్చిపోయావా? నేను బావా సాయి శ్రీకాంత్ని, ప్రేమకు తమ్ముణ్ణి అన్నాడు. దానికి కృష్ణ అతడి వైపు వింతగా చూస్తూ, ఏంట్రా నువ్వు ప్రేమ తమ్ముడు సాయి శ్రీకాంతా? చెప్పరా చెప్పు, ఇంకా ఏమేం జోకులు చెప్తావో చెప్పు. వినేవాడు వెర్రివాడైతే ఎన్నైనా చెబుతార్రా, కాని నువ్వు చెప్పే కాకమ్మ కథలు వినడానికి నేను చెవిలో పువ్వేమీ పెట్టుకోలేదు. నువ్వు శ్రీకాంత్వా? నిన్న ఇంటర్ చదువుతున్న టీనేజ్ పిల్లాడు ఒక్కరోజులోనే టీఏజ్కి పెరిగిపోయాడా? ఇదంతా నన్ను కన్ఫ్యూజ్ చేసి ప్రేమను నాకు దూరం చేయడానికి ఈ చెంచిరెడ్డి ఆడిస్తున్న నాటకం. మీరేం డ్రామాలాడినా నేను నా ప్రేమను మర్చిపోను అన్నాడు. డ్రామాలేంటి అని వింతగా అడిగాడు చెంచిరెడ్డి. డ్రామాలేంటా? నిన్న నాకు ప్రేమకు జరగాల్సిన నిశ్చితార్థం జాతకాల పేరుతో జరగనీయకుండా చేసింది కాక ప్రేమను నాకు పర్మనెంట్గా దూరం చేయడానికి ప్రేమలాగే ఉన్న ఈ అమ్మాయిని తీసుకొచ్చి పెళ్ళైపోయింది, పిల్లలున్నారంటే నమ్మేయటానికి నేనేమైనా గొర్రెననుకున్నారా? మీరేం చేసినా ఎన్ని నాటకాలాడినా ప్రేమను నేను వదలను. తను ఒప్పుకోకపోయినా నేను తన కోసం ఎదురు చూస్తూనే ఉంటాను అని కృష్ణ ఒకింత ఆవేశంగా అనటంతో నిశ్చితార్థం ఆగిపోయింది. అయినా అది నిన్న కాదు, మన పెళ్లి జరిగి దాదాపు తొమ్మిదేళ్లయిందండి అంది ప్రేమ కన్నీరు తుడుచుకుంటూ.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.